హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. అన్ని ఫ్లాట్లు అమ్మకం జరిగిపోయింది. ఒకే ఒక్క ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ చాలా అందంగా ఉంటుంది. దయచేసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. చాలా తక్కువ కాస్ట్లో మాత్రం ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే ఒకటే ఒక్క ఫ్లాట్ ఉంది. చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధర. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది ముందు చుట్టూ కింద పార్కింగ్ ఏరియాలో మొత్తం అంతా క్లియర్గా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫ్లాట్ చూడటానికి వెళ్దాం. చూడండి, సపరేట్గా ఒక ట్రాన్స్ఫార్మ్ ఉంది. అలాగే జనరేటర్ సదుపాయం కూడా ఉంది. అన్ని ఫ్లాట్లు అమ్మకం అయితే జరిగిపోయినాయి. ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఫ్లాట్ చూద్దాం ఇప్పుడు. కింద మొత్తం ఒకసారి క్లియర్గా చూసేయండి. ఆ తర్వాత ఫ్లాట్ చూద్దాం. జనరేటర్ సదుపాయం ఉంది. ఇది ఎక్కడుందంటే ఫ్రెండ్స్, కరణంగారి జంక్షన్ దగ్గర ఈ కొత్త అపార్ట్మెంట్ ఉంది. కాకినాడ, ఆంధ్రప్రదేశ్. భానుగుడికి చాలా దగ్గర. భానుగుడికి 1 కిలోమీటర్ దూరం కరణంగారి జంక్షన్. అలాగే గాంధీనగర్ పక్కనే కరణంగారి జంక్షన్. గాంధీనగర్, కరణంగారి జంక్షన్ కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి. అలాగే ఇటు వచ్చేసరికి నాగమల్లితోట జంక్షన్. అన్ని జంక్షన్లకి మధ్యలోనే ఈ కరణంగారి జంక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. కాకినాడకి ఒక పెద్ద ఏరియా అని చెప్పచ్చు ఈ కరణంగారి జంక్షన్. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. ఇది మున్సిపాలిటీ ఏరియా కాబట్టి మున్సిపల్ వాటర్ కూడా ప్రతి ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. అంత బాగుంటుంది. ఇప్పుడు చూసేది లిఫ్ట్ ఫ్రెండ్స్, ఆటోమేటిక్ లిఫ్ట్ ఇది. బ్రాండెడ్ కంపెనీ లిఫ్ట్, అదిగో చూడండి. ఇప్పుడు ఫ్లాట్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది. చూడండి, ఇది ఎంట్రన్స్ డోరు. 203 అనే ఈ ఫ్లాట్ కొత్త ఫ్లాట్ ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంటుంది లోపల. క్లియర్గా ఒకసారి మొత్తం అంతా చూసేద్దాం మనం.
ధర మంచి ధరలో ఉంది ఫ్రెండ్స్. కొత్త అపార్ట్మెంటు, కొత్త ఫ్లాటు చూడండి. స్పేస్ కూడా ఎక్కువ ఉంది కామన్ ఏరియాలో. ఇప్పుడు మనం ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి వచ్చాము. Entrance door teak wood door friends. అలాగే విండోస్ కానీ అన్ని పీవీసీ విండోస్. బాల్కనీ కూడా పీవీసీ బాల్కనీ, పీవీసీ డోర్స్ వేయడం జరిగింది. ఇదంతా చూసేది హాలు. క్లియర్గా ఒకసారి దయచేసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అపార్ట్మెంటు కొత్త అపార్ట్మెంటు, ఈ ఫ్లాట్ కూడా కొత్త ఫ్లాటు. కింద ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా మంచి టైల్స్, బ్రాండెడ్ టైల్స్ వేయడం జరిగింది. ఇది TV unit area. TV unit area. ఇది కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్కి కప్బోర్డ్స్ చేయించుకోవాల్సి ఉంటుంది ఈ ఫ్లాట్కి. పైన పాల్ సీలింగ్లు అవి చేసేసే ఉన్నాయి. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. అదిగో చూడండి కిచెన్ ఎంత పెద్ద స్పేస్ ఉందో కిచెన్కి. ఏం పెద్ద స్పేస్ ఉంది. ఇది dining area, dining hall friends ఇది. చూద్దాం ఇప్పుడు కిచెన్ ఎలా ఉందో. చాలా పెద్ద కిచెను. ఇదంతా నల్లదంతా గ్రానైట్ ఫ్రెండ్స్. కిచెన్కి గ్రానైట్ అది. అలాగే రెండు ట్యాప్లు ఉన్నాయి కదా, ఒకటి మున్సిపల్ వాటర్కి, ఒకటి గ్రౌండ్ వాటరు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ సూపర్గా ఉంటుంది. అలాగే మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ఫ్లాట్కి వచ్చేస్తుంది. స్టోరేజ్ చేసుకోవడానికి కప్బోర్డ్స్ అయ్యి చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కిచెన్ మాత్రం పెద్ద కిచెన్. అదిగో చూడండి ఇక్కడ నుంచి ఎలా కనిపిస్తుందో కిచెను. ఇది డైనింగ్ ఏరియాలో పాల్ సీలింగు బాగుంది కదా. ఈ కనిపించేది బాల్కనీ. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. హాల్ బాగుంది కదా. ఇది హాల్ బాగుంది కదా, చాలా పెద్ద హాలు, పెద్ద కిచెను. ఇప్పుడు బాల్కనీకి వచ్చాం ఫ్రెండ్స్. బాల్కనీలో ఇది వాష్ ఏరియా చూడండి. అలాగే బాల్కనీకి ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది బాల్కనీ దగ్గర. ఇది వాషింగ్ సంబంధించిన బాల్కనీ.
ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంటే ఇంకా వర్క్ జరుగుతుంది కాబట్టి గ్రీన్ క్లాత్ కట్టడం జరిగింది. అంటే ఇంకా చిన్న వర్క్ ఉంది, అందుకని గ్రీన్ క్లాత్ కట్టారు. కామన్ బాత్రూము బాల్కనీలో సూపర్గా ఇచ్చారు. బాత్రూమ్ స్పేస్ కూడా బాగుంది. లోపల టైల్స్ కూడా కలర్ఫుల్ బ్రాండ్ టైల్స్ ఫ్రెండ్స్. ఇది కరణంగారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఈ అపార్ట్మెంట్. కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు. బాత్రూమ్ చాలా స్పేస్ బాత్రూమ్ కదా. ఇది ఫేసింగ్ వచ్చేసరికి north facing, north facing friends. ఇప్పటి వరకు హాలు, కిచెను, అలాగే బాల్కనీ, అలాగే ఒక బాత్రూము, డైనింగ్ హాలు ఇవన్నీ చూసాము. ఇప్పుడు బెడ్రూమ్స్ చూద్దాం ఫ్రెండ్స్. బెడ్రూమ్స్ చాలా పెద్దగా ఉంటాయి. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. ఇది థర్డ్ ఫ్లోర్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఇది ఒక్కటే ఉంది ఈ అపార్ట్మెంట్కి, థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1050 SFT, 1050 SFT, 1050 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఇప్పుడు చూసేది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా కబ్బోర్డ్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే లోపల పెయింటింగ్స్ కూడా సూపర్ టేస్ట్గా ఉన్నాయి. పెద్దగా ఏదోలా లేకుండా మంచి కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది. చాలా అందంగా కనిపిస్తున్నాయి ఈ పెయింట్ కలర్స్, డీసెంట్ కలర్స్ అన్నమాట. చాలా బాగుంటున్నాయి ఈ కలర్స్. చూడండి బెడ్రూమ్ ఎంత స్పేస్ ఇచ్చారో. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా డిజైన్ బాగుంది. కబ్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి దానికి అటాచ్డ్ బాత్రూము, లోపల బాత్రూమ్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు ఫ్రెండ్స్. ఇది కరణంగారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది నార్త్ ఫేసింగు. 1050 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. 1050 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే పెద్ద హాలు, పెద్ద డైనింగ్ హాలు, పెద్ద ఓపెన్ కిచెన్. ఈ నార్త్ ఫేసింగ్ 1050 SFTలో ఈ ఫ్లాట్ దొరకడం చాలా అదృష్టం. అది కర్ణంగారి జంక్షన్లో. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇది.
ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూశారు కదా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం అలాగే షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఒకసారి టచ్ చేయండి friends, please. Please subscribe Guru YouTube TV. దీని కాస్ట్ వచ్చేసరికి 65 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. రేట్ అయితే చాలా బాగా తగ్గుతారు, ఇబ్బంది అయితే పడాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు రండి, ఒకసారి చూడండి. చాలా అందమైన ఫ్లాటు, తక్కువ ధరలో అయితే ఉంది. 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ కోసం అస్సలు ఆలోచించకండి. మీకు ఇలాంటి ఫ్లాట్ మిస్ చేసుకోవద్దు దయచేసి, ఎందుకంటే అంత మంచి ఫ్లాటు, చాలా బాగుంది. Maintenance, highly maintenance apartment friends ఇది. హైలీ మెయింటెనెన్స్ అపార్ట్మెంటు, ఎందుకంటే కరణం గారి సెంటర్లో చాలా బాగా కట్టారు, చాలా పెద్ద అపార్ట్మెంట్ ఇది.